గుడ్ న్యూస్ సెంట్రల్ అమెరికాలో ఎంబీఎస్ కొలంబస్ కేశవరాయని చంపింది ఎవరు పోలీసులా నరసయ్య లేదంటే రుద్ర చెప్పండి ఇలా చూడండి నోరు తెలిసి మీరు నిజం చెప్తేనే నేను మీ ఊరు ప్రజలకి మంచి చేయగలుగుతాను కేశవరాయనని చంపింది ఎవరు ఇది నాకు మాత్రమే తెలిసిన నిజమయ్యా ఇరవై ఐదు సంవత్సరాలకు ముందు కేశవరాయుడయ్య వీరయ్య ఎంతో ప్రాణ స్నేహితులుగా ఉండేవారు వీరయ్య అంటే కేశవరాయుడయ్యకు ప్రాణం వీరయ్య ఏ తప్పు చేసినా అతన్ని మార్చడానికే మా అయ్య ప్రయత్నించేవారు నేను గుడికెళ్ళి తొందరగా వచ్చేస్తాను నువ్వు ఇంట్లో జాగ్రత్తగా ఉండు మనకంతా దేవుడే కదా ఎర్రి నాయలు పోతాడేమో చూడు ఎవరు మీరు

అంతే తొందరగా కానివ్వండి ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారు చాలా చాలండి పాలైనా పడకైనా ఊరికే తీసుకుంటే బాగోదు అందుకని రాత్రి దొంగతనానికి పోయినప్పుడు దొరికింది ఇది వేసుకునే అర్హత అందం ఈ ఊర్లోనే మీ ఒక్కరికే ఉంది వేసుకోండి అయ్యో నాకూడ మా ఆయన చూస్తే తిడతారు మీ ఆయన మిమ్మల్ని పెళ్లి చేసుకుని తీసుకొచ్చేటప్పుడు మీ దగ్గర ఎన్ని ఉన్నాయో లోజాగిలున్నాయో లెక్కేసరేంటి ఇదివరకే మీ దగ్గర ఉందని చెప్పండి ఇదిగోండి తీసుకోండి అలా సిగ్గెందుకండి ఎవరికి చెప్పరు కదా చెప్పండి ఎవరికి చెప్పను ఏరయ్యా ఎలాంటి పిల్లలైనా ఇంటే లైన్లో పెట్టేస్తావు ఇప్పటికి వచ్చిందో మొదటిగా సమస్య లేదురా అది వాళ్ళకి తెలిసింది కదా కదరా ఏ పూజారిట్రా ఏంటయ్యా నువ్వు ఆడ కూర్చొని స్వామికి భజన చేసుకుంటున్నావా నీ ఇంట్లో నీ ప్రాణాలు తమ్ముడురా తమ్ముడు ఏమంటారు అదేం లేదు పూజారే స్వామికి పొంగల్ నైవేద్య పెట్టా తిట్టారా నువ్వు మాకు పొంగలేడతాన్నావు అక్కడ మీ ఆవిడకి ఎవడో పొంగలేట్టేసి ఉంటాడు ఈ తుమ్మ చెట్లని చెవి కదా నీ పెళ్ళం గురించి వేరే గురించి కాదలు కథలుగా చెప్తాయి ఏంట్రా మీరనేది నా పెళ్ళం అలాంటి మనిషి కాదురా నా పెళ్ళం గురించి నాకు బాగా తెలుసు తన గురించి ఎలా మాట్లాడారంటే మీరంతా నాశనం అయిపోతారా ఉండండి రా కేశవరాయిడికి వెళ్ళి చెప్తాను పూజారే నీకు నీ పెళ్లం మీద ఎంత నమ్మకం ఉందో నాకు వీరయ్య మీద అంతే నమ్మకం ఉంది ఏంటే సరే వాడేదో బాడీ కనిచ్చాడు అంత మాత్రం నీ పెళ్ళం వేసేసుకుంటుందా ఏంటి నా పెళ్ళం అమాయకురాలు రాయుడు అవునులే అమాయకురాలు కాబట్టి ఇచ్చినా తీసుకుని వేసేసుకుంటుంది అనుకుంటున్నావా సరే నీ పెళ్ళని నీ అదుపులో ఉంచుకో అంతా అదే సర్దుకుంటుంది పో మీరు మోసుకోడ విభూతి గట్టిగా పెట్టినట్టుండవు నమస్కారం నమస్కారం అయ్యా ఏంటయ్యా పూజారి వచ్చి వెళుతున్నాడు అంతా మంచి విషయలే కానీ మీరు చెప్పండి అయ్యా ఈ దరిద్రుడికి సంబంధం చూడడం నా వల్ల కావడం లేదు ఈ పిల్ల తాపితే ఇంకో దొరకదు మీరు హామీ పిల్లని పిల్లనిస్తానని కరాకండిగా చెప్పేశాడు పిల్ల తండ్రి వీరయ్యా మనం చేసే వృత్తు ఎలాంటి వృత్తి అని నీకు బాగా తెలుసు ఈ లోకం దృష్టిలో మాత్రం అది చాలా నీచమైంది అలాంటప్పుడు మన వాళ్ళే నీకు పిల్లనివ్వను అంటే ఏంట్రా అర్థం అయ్యా నువ్వు చెప్పేదాన్ని బట్టే ఉంటది ఇక బుద్ధిగా నడుచుకుంటానని నోరు తెరిచి ఐకి చెప్పరా కేశవరాయుడు ఇక నుంచి అమ్మాయిల విషయంలో నీలాగే నడుచుకుంటాను రేపే నిశ్చార్థం పెట్టుకుందామని పెళ్ళింటికి కబురు పంపడు మాట్లాడుతూ అయ్యా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నానయ్యా ఏమైందంటే నాకు వేరే గత్యంతరం లేక చిన్న వయసులోనే నా మనవరాన్ని తీసుకెళ్లి బుమారావు దగ్గర పనికి పెట్టాను సరే ఆ అమ్మాయి పెద్ద మనిషి పదేళ్లైందయ్యా పోయి నెల వరకు వెళ్ళి చూసొచ్చేవాడిని ఈ రోజు నా మనవరాన్ని చూడ్డానికి వెళ్తే తన్ని వేశారయ్యా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని విచారిస్తే నా మనవరాల్ని బయట రోడ్లకు అమ్మేస్తారంటయా మీరేనయ్యా నా మనోరాలని ఎట్టనే కాపాడాలి వెళ్తున్నాం రేపు చూసుకున్నా అలాగా నేను చచ్చిపోతానయ్యా నీ కాళ్ళు కూడా అయ్యో నీ కాళ్ళ మీద నేను పడతాను మమ్మల్ని వదిలే నువ్వు డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళరా పెద్దపడుతున్నాడుగా వెళ్ళి వాళ్ళ సంగతి ఏంటో చూసి వస్తాను నువ్వు వచ్చి పెద్ద మనిషిలో కూర్చుంటావని నిశ్చిదార్థానికి ఏర్పాటు చేసాం ఇప్పుడు నువ్వు రాకపోతే దాని బాబు పిల్లని ముందుకేస్తాడు రాకపోతేనే కదా నువ్వు వెళ్లే లోగా నేను వచ్చేస్తాను మనల్ని నమ్మొచ్చాడు వెళ్ళి వచ్చేస్తాను అయ్యా బండి చాలా సంతోషం అయ్యా నువ్వు వెళుతూ ఉండరా నేను వచ్చేస్తాను పెద్దనా నువ్వు అక్కడికి రావద్దు నేను భూమారావుతో మాట్లాడి నీ మనవరాలను తీసుకొస్తాను నేను వచ్చే వరకు ఇక్కడే ఉండు అలాగే రా కేశవరాయుడు ఏం కావాలా శంకరయ్య మనవరాలు కావాలి బిడ్డను సాగేదానికి గతి లేక ఏం గెట్ట వదిలేసి ఈ ఏలా దాన్ని పెంచి పెద్ద చేసిన తర్వాత ఇప్పుడు నువ్వు దాన్ని తీసుకెళ్ళటానికి వచ్చినావా ఇలా చూడు బొమ్మరావు నేను నీతో గొడవ పడ్డానికి రాలేదు మరీ అదిగా ఆ పిల్లని నాతో పంపించాయి రేయ్ నాకున్న రాజకీయ పలుకుబడికి డబ్బు బలానికి నీ మీద ఎత్తన కేసు అయినా పోటీ లోపలికి తెల్లముడియం పోలీసు కేసు అని చెప్పి ఎవరిని బెదిరిస్తున్నావు ప్రాణాలతో ఉండాలనే ఉంటే వెంటనే ఆ పిల్ల నాతో పంపించు ముందు నువ్వు ప్రాణాలతో పోతావా లేదో చూడరా జై బాగా గట్టిగా గడి పెట్టరా

ఇక మీద కేశవరాయుడు వస్తాడని నమ్మకం నాకు లేదయ్యా అదేంటయ్యా అంత మాట అన్నా అతను వస్తాడని నమ్మకంతో నీ నిశ్చితార్థం పెట్టుకున్నా నిశ్చితార్థం నిచితార్థం తర్వాత ముందా కేశవరాయుడు రాని ఆయన వస్తాడులే ఆయన వచ్చేలాగోసారి పిల్లని చూపించవచ్చు కదా రాని కాపురం చేసేది నేనా లేక కేసరాడా కాపురం చేసేది నువ్వైనా నిన్న ఎవడయ్యా పిల్లలు ఇస్తాడు ఎందుకు పనికిరా నీకు పిల్లని ఇవ్వడమే చాలా గొప్ప అయ్యా అలా తీసేసినట్టు అసహ్యంగా మాట్లాడు ఆ రోజు పూజారు చెప్పాడయ్యా నీ కొడుకు బాగోతావంతా ఏం చెప్పినాడు ఏం చెప్పుకుంటాడో బోర్డు నీకు తెలీదా అరే ఏంటి అంటే ఆ విషయం కదా హలో పోలీస్ స్టేషనా నా భూమారావు Tata tròn nè. Tata. Tata! <coughs> మా తాతని ఏం చేశాడో ఏమో పాపం ఆయన ఆయనకేం కాదులే ఐదేళ్లప్పటి నుంచి నన్ను పెంచిన భూమారావు కూతుర్లా పెంచి నన్ను ఇప్పుడు బొంబాయిలో అమ్మాలని చూశాడు వాడిలా నడుచుకుంటాడని నేను అస్సలు ఊహించలేదు వాణ్ణి తలచుకుంటేనే భయం వేస్తోంది నువ్వేం భయపడకు నన్ను దాటుకుని నేను బతికి ప్రయోజనం లేదు ఏటైనా వెళ్ళి చచ్చిపోతాను నువ్వెందుకు చావాలి నా వాళ్ళంటూ నాకెవరూ లేరు నేను చచ్చిపోయినా నువ్వు ఒప్పుకుంటే నేను నిన్ను జీవితాంతం నా పెళ్ళంగా కాపాడతాను ఏమంటావు